నేను ఎంతో ఇష్టంగా పక్షిని కొనుక్కున్నాను అని అనుకుంటే చూడబోతుంటే నాకు తెలిసి అది కోతి అనుకుంటా. ఎందుకు కోతి పక్షిలా కనపడుతుంది కదా అని మీరు అంటారేమో. కనపడడానికే పక్షి, దాని వేషాలు అది చూడండి, అది చూడండి ఒకసారి మీరే చూడండి. అది ఏ పక్షన్నా అలాంటి వేషాలు వేస్తుందా? కోతి కొమ్మను పట్టుకొని వేలాడుతున్నట్టు అప్పుడప్పుడు మధ్యలో అదిగో ఆ పోజ్ చూడండి, అంటే హాయ్ చూసావా చూసావా నా ఓవర్ యాక్షన్ చూసావా, నా స్ట్రెంగ్త్, నా షో ఆఫ్ చూసావా అన్నట్టు. రా నా దగ్గరకు నేను చేయి చూపిస్తున్నాను, రాదంట. అంటే ఎగురుకోనైతే రాదంట, నేనే వెళ్ళి దాన్ని పట్టుకురావాలంట. ఎందుకు ఇలా చేస్తుంది అంటే అప్పుడప్పుడు కొంచెం గారాబాలు ఎక్కువైనప్పుడు ఇలాంటివి చేస్తుంది అనమాట. అంటే ఇలాంటి పట్టుకొని వేలాడుతూ ఉంటుంది, అప్పుడు నేనే వెళ్ళి పట్టుకొని దాన్ని తీసుకురావాలన్నమాట. పక్షికి నీకే అంత పట్టుదల ఉంటే మనిషి అయినా నాకెంత పట్టుదల ఉండాలని నేను, బోడి మనిషివి నీకే అంత పట్టుదల ఉంటే పక్షి, నేను పక్షి, నాకెంత పట్టుదల ఉండాలని అది. ఇద్దరం అలా పట్టుదల మీద కూర్చున్నాము. అది నేను వేలాడుతూనే ఉంటాను, నువ్వే వచ్చి నన్ను పట్టుకో అని. నేనేమో చూస్తాను ఎంతసేపు వేలాడతావో, ఓపిక ఎంతసేపు వేలాడతావో, తర్వాత నువ్వే వస్తావని నేను. కానీ ఇద్దరం అలా పట్టుదలతో బెట్టుగా చూస్తున్నాం, చూద్దాం ఎంతసేపు చేస్తుందో అని. మనుషులు కోతిలో నుంచి వచ్చారంటే నిజమో కాదో కానీ ఈ పక్షి, అదే మన బబుల్ గారు మాత్రం ఖచ్చితంగా కోతిలో నుంచే వచ్చారు. అసలు నాకు తెలుసు అది కోతే అది, లేకపోతే ఏదన్నా ఇన్ని వేషాలు వేస్తుందా? కోతి పనులు, కోతుల్లాగా ఎగరడాలు, గెంతడాలు, వేలాడ్డాలు, నాకు డౌటే. సరే చూసి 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 నేనే కాంప్రమైజ్ అవుదామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే దానికి స్ట్రెంత్ అయిపోయింది అనుకోండి, ఓపిక అయిపోతే గబుక్కని జారిపోతుంది పైనుంచి, జారిందంటే టాప్ అని కింద పడుతుంది, కింద పడిందంటే దెబ్బ తగులుతుంది. ఈ పక్షి వేషాలకి నేను అస్సలు కాంప్రమైజ్ అయ్యే మనిషే కాదు దీనిలో, దీనికోసం కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుందన్నమాట. అది ఇప్పుడు అంత కష్టపడి అంతసేపు వేలాడి ఏం చేస్తుందంటే మీద ఊరికలా కూర్చుంటుంది, లేకపోతే అటు ఇటు తిరుగుతుంది, తిరిగి కాసేపు హగ్ చేయడానికి ట్రై చేస్తుంది, లేకపోతే పడుకుంటానంటుంది మెడ కింద దాన్ని మూతి పెట్టి, లేకపోతే కిటికీలోకి ఎగురుతానండము, ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. ఏంటంటే బేసిక్లీ అది మన దగ్గర ఉండాలి అని. దానికి ఏదన్నా ఇచ్చినా కూడా వేరే రూమ్లో ఇస్తే ఆ ఇచ్చిన ఫుడ్ని నోట్తో పట్టుకొని వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు క్యారెట్ ముక్కో లేకపోతే యాపిల్ ముక్కో ఇచ్చామనుకోండి, అది పట్టుకొని ఎగిరి మన దగ్గరకు వచ్చేస్తుంది. ఏదన్నా ఆడుకునే వస్తువు ఇచ్చినా, అంటే దానికి ఉంటాయిలేండి ఆడుకునే 4 బొమ్మలు ఉన్నాయి, నా పాత వీడియోస్లో ఉంటాయి, ఒకవేళ చూడకపోతే చూడండి. అది పట్టుకొని ఎక్కడైనా మనం తెలియకుండా వేరే రూమ్లోకి వచ్చామనుకోండి, తీసుకొని రా అనగానే వచ్చేస్తుంది అనమాట ఆ ఆడుకునే వస్తువుతో పాటు. పాత వీడియోస్లో ఉన్నాయి చూడండి ఒకవేళ చూడకపోతే. సరే, thank you for watching. ఇంతసేపు ఓపికగా చూసినందుకు thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.